మాది కమ్మరిచేడు అన్న. పొద్దున్న పొలానికి ఎరువు ఎత్తడానికి పోయినామన్న. పోయింటే పచ్చి చేనులో మేరన పాము పడుకుని దాన్ని చూడలేదు మేము. ఇట్లా పోయి వచ్చినప్పుడు కూడా అక్కడే ఉంది, అది మేము చూడలేదు. మళ్ళీ ఇట్లా పోయినప్పుడు దాని మీద కాలు పెట్టినాము, కొరికిందని. కొరికిన తర్వాత ఒక అర్ధ గంట గంటకి బాగా అవుతుందిలే అని చూపించుకుందామని ఆదోనికి వచ్చే ఇదే ఇట్లా
డాక్టర్ ఏం చెప్పారు?
డాక్టర్ పోయిందని చెప్పినారు. మేము వచ్చినాము, పోయిందని చెప్పినారు. మేము ఇక్కడికి వచ్చేలోపు పోయింది మళ్ళీ అని చెప్పినారు.
పేరేమి?
మంగమ్మ.
మంగమ్మ.
అవును.
ఎన్ని సంవత్సరాలు?
44, 45.
ఎప్పుడు జరిగింది?
ఈరోజు పొద్దున్న 9:10 లోపల.
దేంట్లో తీసుకొచ్చారు?
మేము అక్కడ మాదే ఆటో ఉంది, ఆటోలో తీసుకొచ్చాము.
మీకేమైతే?
అక్క.
మీ పేరు?
నా పేరు గాదలింగప్ప.
రాజలింగం.